Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి కవిత గారి గురించి తెలుసుకుందామండి. కవిత తెలుగు చలనచిత్ర నటి. తెలుగులో పలు విజయవంతమైన చిత్రాల్లో నటించారు. తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో మొత్తం కలిపి 130 చిత్రాల్లో నటించారు. ప్రస్తుతం కొన్ని టెలివిజన్ ధారావాహికల్లో నటిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నిడమర్రులో 28 సెప్టెంబర్ 1965లో జన్మించారు. ఈవిడ 6 నెలల పిల్లగా ఉన్నప్పుడే వీరి కుటుంబం హైదరాబాద్కి వచ్చేసింది. ఈమెకు 6 ఏళ్లున్నప్పుడు మద్రాసుకు మకాం మార్చారు. అక్కడ వీళ్ళ నాన్న వ్యాపారం చేసి సర్వం నష్టపోగా కుటుంబం రోడ్డున పడింది. ఒక పూట మాత్రం వీరికి తిండి పెట్టగలిగేవారు వీళ్ళ నాన్న. చదువులు చెప్పించే స్తోమత అసలే లేదు. దాంతో మెడ్రాస్లో తెలుగువారి కోసం ఉచితంగా చదువు చెప్పే ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు. అలాంటి సమయంలో వీళ్ళ నాన్నకు కృష్ణయ్య అనే నిర్మాత పరిచయమయ్యారు. ఆయన కవితను చూసి చక్కగా ఉన్నావు, సినిమాల్లో నటిస్తావా అని అడిగారు. ఈవిడ చదువుకోవాలి అని తిరస్కరించింది. కానీ వీరి నాన్న బలవంతంపై ఆడిషన్స్కు హాజరైంది. అలా ఓ మంజు అనే తమిళ సినిమాలో 11 ఏళ్ల వయసులో కథానాయికగా సినీ రంగ ప్రవేశం చేశారు. ఓ మంజు అనే తమిళ చిత్రంలో కథానాయికగా 11 ఏళ్ల వయసులో సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ చిత్రం విజయం కావడంతో వరుసగా అవకాశాలు వచ్చాయి. తెలుగులో సిరిసిరి మువ్వ చిత్రంలో జయప్రదకు చెల్లెలి పాత్రలో మొదటగా నటించారు. పూర్తిస్థాయి కథానాయికగా చుట్టాలున్న జాగ్రత్త చిత్రంలో సూపర్ స్టార్ కృష్ణ గారి పక్కన హీరోయిన్గా నటించారు. ఈవిడ కొంతకాలం తెలుగుదేశం పార్టీలో చేరి క్రియాశీలకంగా వ్యవహరించారు. 1984లో 19 ఏళ్ల వయస్సులో ఈవిడ వివాహం సింగపూర్ వ్యాపారవేత్తవైన దశరథరాజుతో వివాహం జరిగింది. మొదట వీరు చెన్నైలో, తర్వాత హైదరాబాద్లో స్థిరపడ్డారు. వీరికి మొత్తం 3 కుమార్తెలు, ఒక కొడుకు సంజయ్ రూపు ఉన్నారు. తన వలన నలుగురికి కాస్తైనా మంచి జరగాలన్న ఉద్దేశంతో హెల్పింగ్ హ్యాండ్స్ అనే స్వచ్ఛంద సంస్థను ప్రారంభించారు. ఇప్పటి వరకు కొందరిని చదివించారు. కొందరు పేద యువతి యువకులకు పెళ్లిళ్ళు కూడా జరిపించారు. కొందరికి జీవితంలో స్థిరపడేందుకు సహాయపడ్డారు. కానీ ఇవన్నీ ఆవిడ ప్రచారం చేసుకోలేదు. కవిత గారు నటించిన కొన్ని సినిమాలు వచ్చి సోగ్గాడు, సిరిసిరి మువ్వ, శభాష్ గోపి, ప్రెసిడెంటు పేరమ్మ, అల్లుడు పట్టిన భరతం, ఆరని మంటలు, పారిజాతం, బడాయి బసవయ్య, బొమ్మల కొలువు, మూగకు మాటొస్తే, రక్త సంబంధం, వెంకటేశ్వర వ్రతమహత్యం, సుబ్బారాయుడు సుబ్బలక్ష్మి, అమృత కలశం, గోలనాగమ్మ, చిన్నారి చిట్టిబాబు, శ్రీరస్తు శుభమస్తు, కదలి వచ్చిన కనకదుర్గ, బంగారు భూమి, డాక్టర్ సినీ యాక్టర్, దీంట్లో double action super star Krishna గారు, ఒక కృష్ణ గారి పక్కన కవిత గారు నటించారు. ప్రతిజ్ఞ, అగ్నిజ్వాల, చండీ చాముండి, పల్లెటూరు పిడుగు, ప్రళయ గర్జన, బందిపోటు రుద్రమ్మ, మాయగాడు, ప్రేమదీపాలు, హలో డార్లింగ్, హై క్లాస్ అత్త లో క్లాస్ అల్లుడు, నిన్నే పెళ్ళాడతా, సాంబయ్య, హోలీ, నీతో వస్తా, అదిరిందయ్యా చంద్రం, సీతారాముడు, గల్లీ కుర్రోళ్ళు, రావే నా చెలియా అనే సినిమా 2021లో వచ్చింది. ఈ సినిమాలో కూడా నటించారు. చివరగా మనకి ఈ సినిమాలో కనిపించారు. తర్వాత టీవీ సీరియల్స్లో నటిస్తున్నారు. నటి కవిత భారతీయ నటి మాత్రమే కాక రాజకీయవేత్త కూడా. వీరు మలయాళ సినిమాల్లో కూడా నటించారు. ఆడ పాండవులు 2013లో, చేతిలో చెయ్యేసి 2010లో, మీనాక్షి 2005లో మరియు యుగళ గీతం 2010లో వంటి తెలుగు భాషా చిత్రాల్లో ఆమె సహాయక పాత్రలో ప్రసిద్ధి చెందారు. ఆమె ఆంధ్రప్రదేశ్కు చెందినది. మాతృభాష తెలుగు. వీరి భర్త మరియు కుమారుడు 2001లో కోవిడ్-19 కారణంగా మరణించారు. దానితో ఈవిడ చాలా డిప్రెషన్కు లోనయ్యారు. 1976 నుంచి 1984 దాకా హీరోయిన్గా ప్రధాన పాత్రల్లో నటించారు. యాక్టింగ్ రోల్స్లో కూడా నటించారు. ఫైటింగ్ సీన్స్, హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాల్లో కూడా నటించారు. 1991 నుంచి ప్రస్తుతం దాకా సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేస్తున్నారు. అప్పటి అగ్రనటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సూపర్ స్టార్ కృష్ణ, నటభూషణ శోభన్ బాబు, నరసింగరావు, చంద్రమోహన్, కృష్ణంరాజు మొదలగు సినీ నటులందరి సరసన నటించారు. మురళీమోహన్, మోహన్ బాబు అందరి నటుల అందరి సరసన నటించారు. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నారు. వీరు 1983లో దశరథరాజ్ అనే వ్యాపారవేత్తను వివాహం చేసుకున్నారు. 2020లో జీ తమిళ కుటుంబం విరుతుగల్ 2020 సిరీస్కి గాను ఈవిడ అవార్డు అందుకున్నారు. 1999లో అనుబంధం, అగ్నిసాక్షి అనే టెలి సీరియల్స్లో నటించారు. అవి జెమినీ టీవీ, ఈటీవీలో ప్రసారమయ్యాయి. తర్వాత 2014లో మూగ మనసులలో ఛాయాదేవి పాత్ర పోషించారు. ఇది జీ తెలుగులో ప్రసారమైంది.
2021లో ఊహలు గుసగుసలాడేలో విశాలాక్షి పాత్ర, 2022లో నంబర్ 1 కోడలులో జ్ఞానాంబిక పాత్ర చేశారు. ఇవి జీ తెలుగులో ప్రసారమయ్యాయి. 2023 నుంచి 24 దాకా అల వైకుంఠపురం జెమినీ టీవీలో ప్రసారమైన సీరియల్లో ప్రమోదిని పాత్ర చేశారు. 2024 నుంచి ప్రస్తుతం శివంగి అనే సీరియల్ జెమినీ టీవీలో ప్రసారమవుతోంది. ఈ టీవీ సీరియల్స్లో నటిస్తున్నారు. పెద్దరికం సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. సెకండ్ ఇన్నింగ్స్లో నిన్నే పెళ్ళాడతా, పెద్దరికం మొదలగు సినిమాలో చాలా మంచి పేరు సంపాదించారు. ఆ సినిమాలో ఈమె క్యారెక్టర్స్ చాలా బాగుంటాయి. మీకు వీరి ఇంటర్వ్యూలు మరియు వీరి సినిమాలు యూట్యూబ్లో లభ్యమవుతాయి, చూడండి. చాలా మంచి సినిమాల్లో నటించారు. ప్రెసిడెంట్ పేరమ్మ మొదలగు సినిమాల్లో ఈవిడకు చాలా మంచి పేరు లభించింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and supporting my channel Gundimeda Vlogs. ఒక అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకొని తను ఇబ్బందులు పడుతున్నప్పుడు పోరాటంలో కూతురికి సహాయంగా ఒక తల్లిగా నిలిచి నిలబడ్డారు. కొడుకు మరియు భర్త ఒకేసారి మరణించడంతో 10 రోజుల వ్యవధిలో చాలా కుంగిపోయారు. ఆ టైంలో తను చాలా బాధపడ్డానని, ఒకానొక టైంలో సూసైడ్ కూడా చేసుకోవాలనుకున్నానని చెప్పారు. ఇప్పుడు పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. తను ఇప్పుడు టీవీ సీరియల్స్లో నటిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. మీకు వీరి సినిమాలు చూడాలంటే యూట్యూబ్లో లభ్యమవుతాయి, చూడండి. చాలా బాగుంటాయి వీరి సినిమాలు. మెగాస్టార్ చిరంజీవి గారి పక్కన కూడా నటించారు. ఎక్కువగా నరసింగరావు గారితో నటించారు పేరుగా. జానపద సినిమాల్లో ఎక్కువగా విఠలాచార్య గారి సినిమాల్లో నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and